అమ్మ ఎవరైనా సొంత చెల్లెల్ని ఇలా కాపురం నాశనం చేస్తారా? అసలు ఎందుకు చేసిందో నాకు అర్థం కావని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఎవరు చేసిన పాపం వాళ్ళకే చుట్టుకుంటుంది, నువ్వేం బాధపడకు. ఇప్పటికైనా నిజం తెలిసింది కదా, ఇక నుండి ఎలా ఉండాలో, నీ కాపురం ఎలా సర్దించుకోవాలో అది మాత్రం ఆలోచించుకో. నీ భర్తతో నువ్వు సంతోషంగా ఉండాలి అని గీత నాకు చెప్తూ, నీకు తోడుగా నీకు అత్తయ్య గారు ఉన్నారు కదా, నువ్వు అసలు ఏ బాధ పడద్దమ్మా అని గీత నచ్చ చెప్తూ ఉంటుంది. కానీ శరణ్య మాత్రం బాధ తట్టుకోలేక ఏడుస్తుంది. సరే సరే వెళ్ళి మొంగట్టుకోనరా, ఏమైనా తింది కానీ లే అని గీత అనగానే సరే అని చెప్పి శరణ్య వెళ్తూ ఉంటుంది. ఏమండి, దీని జీవితం నాశనం చేయడానికి కారణం అననే కావచ్చు, కానీ దీని మూల కారణం అసలు ఆ కాంచన అని చెప్పి నా డౌట్ అని గీత డౌట్ పడుతూ అనన్యకి లేనిపోని అని నూరిపోసి తన మనసును విషయంగా మార్చి ఉంటుంది. లేకపోతే చెల్లెల బతుకు నాశనం చేయని చెప్పి అదెందుకు అనుకుంటుందండి అని గీత అనుమానిస్తూ, అసలు కాంచన మన ఇంట్లో రావద్దని చెప్పి ఎన్నోసార్లు చెప్పా, పాపం అది ఇది అని చెప్పి రానిచ్చారు. ఇదిగో దాని పాపం మన కూతురికి ఎలా చుట్టుకుందో అని చెప్పి గీత అనగానే, నువ్వు అన్నది కరెక్టే గీత, చెప్తాను ఆ కాంచన సంగతి చెప్తా అని చెప్పి విశ్వనాథ్ ఆవేశపడుతూ ఉంటాడు. సమీరా ఏమైనా చెప్పు, ఎందుకు చెప్పు అని దర్శన్ అనగానే, ఏం చెప్పమంటావు దర్శన్, నేను ఎవరితో చెప్పుకోవాలి బాధని, నేను దూరం చేసుకుని బతుకుతున్నాను కదా చచ్చ అని చెప్పి నా గురించి ఎంత బాధపడ్డాను, నేను నరకం అనిపించాను, దేని గురించి, ఎవరిని పెళ్లి చేసినావు, నా వల్ల ఇబ్బంది పడకని చెప్పేసే కదా నువ్వు సంతోషం ఉన్నా చెప్పేసి ఇలా చేసింది అని సమీర అనగానే దర్శన్ ఇంకా అలా అనట్లేదు కదా అని చెప్పి దర్శన్ అనగానే, నా వల్లే మీ భార్య భర్తలు మనస్పర్ధలు వచ్చాయంట, విడిపోతున్నారంట అని, నా వల్ల నీ జీవితం సర్వనాశనం అయిపోతుందంట అని చెప్పి ఈ మాటలే బెదిరిస్తూ అడుగుతున్నారు, వాళ్ళు చేసిన సన్మానం బాగా చేస్తూ ఉన్నారు అని చెప్పి చెంప పట్టుకుంటూ సమీర ఏడుస్తుంటుంది. అసలు నేను ఎవరేమన్నారు చెప్పు అని దర్శనం కానీ, ఆ చెప్పినా ఏం ప్రయోజనం, నువ్వేం మాట్లాడలే కదా, నువ్వు కామ్గా ఉంటావు, అసలు నువ్వేం చేయలేవులే అని చెప్పి సమీర కానీ దర్శన్ కోపం వస్తుంది. సమీర అని చెప్పి గట్టిగా అరుస్తుంటాడు. ఇదిగో అసలు నేను ఎవరేమన్నారు చెప్పు, చెప్పమా నాన్న అని చెప్పి దర్శన్ గట్టిగా అరుస్తుంటాడు. ఇంకా సమీర భయపడుతుంటుంది. మీ అమ్మగారు దర్శన్ అని చెప్పి సమీర మాటలకి దర్శన్ షాక్ అవుతూ ఉంటాడు. ఇంకా అలాగే చూసి ఏంటి అమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును మీ అమ్మగారే అని సమీర ఏడుస్తూ జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటుంది. నేను ఆ రోజు గుడిలో కనపడి ఆ తర్వాత నేను కలిసాక వెళ్ళిపోతుంటే దారిలో అడ్డుపడి ఆగి నన్ను కొట్టారు అని చెప్పి మొత్తం జరిగిన విషయాన్ని సమీర చెప్తున్నాడు. అలాగే నన్ను చంపేసిన బెదిరిస్తున్నా అని చెప్పి సమీర ఏడు చెప్తుంది. ఏంటి అమ్మ నేను కొట్టిందని చెప్పి దర్శనం కానీ ఇదేం ఫస్ట్ టైం ఏం కాదు, అంతమందిగా కొట్టారు, ఊరు నుండి పారిపోమని చెప్పి అన్నారు. ఇగో అంత పాపం ఘోరం నేను ఏం చేశాను, నేను ప్రేమించమేనా, నేను చేసిన తప్పు, నీ కుటుంబం బాగుండాలి, నీ జీవితం బాగుండాలని చెప్పేసి ఇదిగో అంటే నా జీవితాన్ని త్యాగం చేసుకోవడం నేను చేసిన తప్ప, చెప్పు దర్శన్ చెప్పు అని చెప్పి సమీర కోరలు పట్టుకొని దర్శన్ నిలదీస్తుంది. దర్శన్ ఇంకా ఏం మాట్లాడి షాక్లో ఉంటాడు. నేనే తప్పు చేశాను చెప్పు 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 అని చెప్పి దర్శన్ నిలదీస్తూ సమీర ఏడుస్తుంది. ఇంకా చాలు, నా వల్ల కావట్లా, ఈ బాధ అవమానం నేను భరించలేకపోతున్నాను అని చెప్పి సమీర ఏడుస్తూ ఉంటుంది. ఈ బ్రతుకు బతికే కంటే నిజంగా చచ్చిపోతే శాసనం దూరం అయిపోతా అని చెప్పి ఇంక సమీర మాటలకు దర్శన్ చాలా కోపం వచ్చి చేతి కొట్టబోతుంటాడు. ఇంకా కంట్రోల్ చేసుకుని ఆగుతూ ఉంటాడు. ఇంకా సమీర షాక్లో దర్శన్ చూస్తూ ఉంటుంది. ఇంకా ఏడుస్తుంది. ఇంకోసారి ఆ మాట అనద్దు, నీకు నేనున్నాను చెప్పి నా నుండి ఎవరు దూరం చేయలేరు అని చెప్పి ఇంక దర్శన్ అంటూ ఇంక కోపంగా బయలుదేరుతుంటాడు. ఎక్కడ పో దర్శన్, నేను వదలను, మీ అమ్మని వదలను, నిన్ను నన్ను దూరం చేసిన మీ అమ్మ కూడా నేను సమాధానం చెప్తాను, వదలను అని చెప్పి అదే పనికి సమీర ఆవేశపడుతుంది. అప్పుడే కాంచన వచ్చి శరణ్య ఇక్కడ అంతా బాగానే ఉందా అని చెప్పి కాంచన అడుగుతూ, ఇదిగో అమ్మి నువ్వు నీ కాపురం బాగుందని చెప్పేసి ఇదిగో గుడికి వెళ్ళి అర్చన చేయించా, ఇదిగో కుంకుమ పెట్టుకో అని చెప్పి పెట్టబోతుంటుంది కాంచన. పెద్దమ్మ అని చెప్పి శరణ్య అనగానే ఏమని మొక్కును, నా కాపురం బాగుండాలని పూర్తిగా కూలిపోవాలని చెప్పి అడుగుతున్నావా అని శరణ్య అనమాటకి షాక్ అయ్యి, అదేంటి అలా మాట్లాడతావు, నీ కాపురం కూలిపో అని చెప్పేసి నేను ఎందుకు అలా కోరుకుంటాను అని చెప్పి కాంచన అనగానే, ఏ ఎందుకు అనుకుంటావో నీ మనస్సాక్షిని అడుగు, అలాగే నీ చేతులతో కలుపుతుంది కదా అని నేను అడుగు అని చెప్పి గీత అరుస్తుంది. అయ్యో రామ ఏంటమ్మే అమాయకురాల మీద అబండాలు వేస్తాను కాంచన కానీ పళ్ళు రాళ్ళు కొడతాయి కాంచన అని చెప్పి విశ్వనాథ్ మాట కాంచన షాక్ అవుతూ ఉంటుంది. ఆ ఏమైనా చూస్తూ ఉంటుంది, అసలు ఏం చేయని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. అబద్ధాలు మేము నీ మీద వేయడం కాదు, నువ్వే అననే కలిసి శరణ్య మీద బ్రతుకు మీద వేశారు కదా, నా కూతురు జీవితాన్ని అంధకారం తోశారు విశ్వనాథ్ అనగానే, ఏ విశ్వనాథం నీ మనసులో కోపం ఉందనుకో మరేమన్నా అయినా ఏంటి లేనిపోని అని అబద్ధాన్ని నెత్తి మీద వేసేసి నువ్వు అన్యాయం విశ్వనాథం అమానుషం కూడా నువ్వు తెలియకుండా ఏం మాట్లాడదు, అయినా మొగుడు పరువు తీసి అత్తింటి గౌరవం తీసుకొచ్చి హాయిగా వచ్చి పుట్టింట్లో కూర్చుని నీ కూతురు దాని పళ్ళు రాలు కొట్టుకో అని శరణ్యని చూసి కాంచన అంటూ ఉంటుంది. శరణ్య ఇంకా ఇబ్బంది పడుతుంది. అయినా సిగ్గు లేకుండా తప్పు చేసి నిలదీయడం మానేసి నన్ను దోషం చేసి మీరు మాట్లాడతారేంటి అని కాంచన నిలదీస్తుంటుంది. గీత విషయం చాలా కోపం వస్తూ ఉంటుంది. నా కూతురు ఇంకో మాట తప్పుగా నోరు జారావో నీ ప్రాణం తీసేస్తా అని చెప్పి గీత కాంచనకు వార్నింగ్ ఇస్తుంటుంది. కాంచనకు ఇంకా కోపం వస్తుంది. సరేనా ఎప్పుడు తప్పు చేయదు అని అంటూ నా బిడ్డ పుట్టినప్పటి నుండి ఏ తప్పు చేయలేదు, మేము తలదించిన పని అసలు నా బిడ్డ ఎప్పుడు చేయలేదు, అట్లాంటి శరణ్ గురించి అత్తారి ఇంట్లో నీచం చేస్తారా మీరు మనుషులేనా అని చెప్పి గీత నిలదీస్తుంటుంది. కాంచనకి ఏం అర్థం కాదు, షాక్ చూస్తుంది. గీత ఇలాంటి మనిషితో ఇంట్లో ఇంత మర్యాదగా మాట్లాడడం ఇక్కడే ఉండడం కూడా చాలా తప్పు అవుతుంది అని విశ్వనాథ్ అంటూ అనగానే గీత ఇంకా పద బయటికి అని చెప్పి కాంచన మెడపెట్టుకొని ఇంక బయటికి గెంటేస్తూ ఉంటుంది. కాంచనకి ఏం అర్థంగా షాక్లో ఉంటారు. ఇలా విశ్వనాథ్ వెళ్ళి బ్యాగ్ తీసుకుని బయటికి చేస్తుంటాడు. విశ్వనాథ్ ఏం నువ్వు చేస్తున్నావు అని చెప్పేసి కాంచనగానే ఏంటా ఏ గేట్ నుండి బయటికి పో అని చెప్పి గీత అనగానే, ఏ గీత ఏం చేస్తున్నావు బయటికి గెంటేస్తావేంటి, నా మాట విను, తర్వాత ఏం జరుగుతుందో నువ్వు ఊహించలేవు అని కాంచనగానే ఏంటి వినేది, ఏడపోతావో పో, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, నువ్వు ఇంకోసారి నా కూతురు తొంగు చూసావో జాగ్రత్త అని చెప్పి గీత వార్నింగ్ ఇస్తూ చిచి ఏమంటే పద మన లోపలికి వెళ్ళిపోతాం, ఇలాంటి మొహం చూస్తే మన పాపం అని చెప్పి గీత అనగానే పో అని చెప్పి విశ్వనాథ్ అరుస్తూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. కాంచనకి ఏం అర్థం కాదు, షాక్ చూస్తుంది. ఇలా గీత వెళ్ళి మొహం మీద తలుపేస్తుంది. కాంచన అవమానం తట్టుకోలేకపోతుంది. చాలా కోపంగా తన లగేజ్ తీసుకొని ఇంకా బాధపడుతూ ఇంకా బయటకు వస్తూ ఉంటుంది. అమ్మ చేసుకుందా అని చెప్పి దర్శనం కానీ చంపేసిన వార్నింగ్ ఇచ్చారు, ఊరు నుండి ఎక్కడ వెళ్ళిపో కనపడకుండా అని చెప్పి నాకు వార్నింగ్ ఇచ్చారు అని చెప్పి సమీర మాటలు పదే పదే దర్శనం గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. ఎక్కడైతే ఆనందం వస్తుందో అదే దారి కాపలా కాస్తూ ఉంటాడు. ఆనందం చూసి ఒకసారిగా అదేంటి దర్శనం ఇక్కడ ఉన్నాడు అని చెప్పి అంటూ చూస్తుంది. డ్రైవర్ కారు ఆపు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది.
దర్శన్ ఇక్కడ ఉన్నావు, అదేంటి కార్ ట్రబుల్ ఇచ్చిందా అని ఆనందంగానే లేదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. మరి ఇక్కడేం చేస్తున్నావు నాన్న అని చెప్పి ఆనందంగానే నీతో మాట్లాడని చెప్పి దర్శనంగానే నాతో మాట్లాడాలా, పదింటికి మాట్లాడుకుందాం అని ఆనందంగానే ఇక్కడే మాట్లాడని చెప్పి దర్శనం మాట్లాడి ఆనందం కొంచెం అవుతుంది. ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇక్కడే మాట్లాడని చెప్పి దర్శనంగానే అంత అర్జెంట్ ఏంటి, ఏ విషయం గురించి అని చెప్పి ఆనందంగానే సమీర గురించి అని దర్శన్ అనగానే ఆనంద సిచ్యువేషన్ అంతా అర్థమవుతుంటుంది. ఇంకా ఏం తెలియదు అలాగే చూస్తూ ఉంటుంది. సమీర గురించి అని అడుగుతుంది. అవును సమీర గురించి నీతో మాట్లాడాలి అని చెప్పి దర్శన్ అనగానే సమీర్ గురించి నీతో మాట్లాడని చెప్పి దర్శన్ అనగానే సమీర అని చెప్పి ఆనంద కంగారు పడుతూ ఉంటుంది. అదంతా దర్శన్ గమనిస్తూ ఉంటాడు. నిన్ను కలిసిందా అని చెప్పి ఆనంద అనగానే నేను అడిగిన సమాధానం చెప్పు, అయినా సమీరను కొట్టావు, ఎందుకు చంపేసని చెప్పి బెదిరించావు, అసలు ఏంటిదంతా, అసలు ఏం తప్పు చేసింది సమీరా అని దర్శన్ నిలదీస్తుంటాడు. ఏం దర్శన్, అమ్మ ఏ తప్పు చేయలేదు, ఏ సతీ సావిత్రిలా నిప్పులాంటి గుణగణాలు ఉన్నాయనుకుంటున్నావు ఏంటి? చూడు అమ్మాయి తప్పు చేసింది కొట్టా, ఆయన నా కొడుకుని మాయ చేసి భార్య భర్తల మధ్య చిచ్చు పెడతని చెప్పేసి నేను కొట్టా అని చెప్పి ఆనంద అంటూ ఏ సీతారామ కళ్యాణం జరిగేటప్పుడు కళ్యాణ్ కూర్చొని నిలిచిన 10 మంది చూసి చెప్పి ఇంగితగా లేకుండా కౌగిలించుకుంది. అది నా కళ్ళతో చూసి కూడా నేను కామ్గా ఉండాలా అని చెప్పి చెప్పు, అందుకే దాని చెంప పాలు కొట్టాను అని చెప్పి చాలా అని చెప్పి ఆనంద అంటూ దర్శన్ సమయం కొట్టా అని చెప్పేసి నేను తప్పు చేసినట్టు నిలదీస్తున్నావు ఏంటి నన్ను, పిల్లని మగాడివి పరాయి ఆడపిల్లతో అని ఆనంద అంటూ కంట్రోల్ చేసుకుని అయినా నువ్వు చేసేది కరెక్ట్ అనుకుంటున్నావు ఏంటి అని చెప్పి ఆనంద చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దర్శన్ నీకు పెళ్ళయింది, భార్య ఉందని చెప్పి ప్రవర్తించు అని ఆనందంగానే నేనేం పెళ్లి చేసుకోలేదు, మీరు నాకు పెళ్లి చేశారు అని చెప్పి దర్శన్ అన్నమాట ఆనంద చాలా కోపం వస్తూ ఉంటుంది. సరే నీకు భార్య పెళ్లి చేసినావు కదా, చూడు దర్శన్ సమీరను ప్రేమించావు కానీ ఆ అమ్మాయి కరెక్ట్ మనిషి కాదు, మన కుటుంబానికి తగిన కోడలు కాదు, అందుకే శరణ్యతో నీకు పెళ్లి చేయించాను అని ఆనందంగా నీ కొడుకు మీద అబండాలు వేసిన అమ్మాయి చాలా గొప్పది అయిపోయిందా అని దర్శన్ కానీ దర్శన్ నువ్వు అనుకున్నట్టు శరణ ఏ తప్పు చేయలేదు, చేయదు కూడా, తను నిప్పులాంటి అమ్మాయి అని చెప్పి నేను నిరూపించగలను ఆనందంగానే. ఇదిగో నువ్వు ఎంత నిరూపించినా సరే నాకు అవసరం లేదు, శరణ క్యారెక్టర్ అడదో నాకు తెలుసు అని ఆనందానికి దర్శన్ వాదిస్తూ ఉంటాడు. దర్శన్ అని చెప్పి ఆనంద కోపం చేతి కొట్టబోతుంది, మళ్ళీ కంట్రోల్ చేసి ఆగుతూ ఉంటుంది. చూడు నువ్వు ఇలా మాట్లాడుతుంది ఆనందంగా, నేను ఇలాగే ఎప్పుడో మాట్లాడాల్సింది, మాట్లాడకపోవడం వల్ల నా జీవితం ఎక్కడి దాకా వచ్చింది అని దర్శన్ అరుస్తూ ఇదిగో అమ్మ నీ మీద ఉన్న ప్రేమ గౌరవం ఎప్పటికీ అలాగుంటే మంచిది, దయచేసి పోగొట్టుకోవద్దు ప్లీజ్ అని చెప్పి ఇంకా దర్శన్ అన్న మాటలు ఆనందం తట్టుకోలేకపోతుంది. ఇంకా షాక్లో చూస్తుంది. ఇంకా దర్శన్ చాలా ఆవేశంగా వెళ్ళిపోతూ ఉంటాడు. కాంచన అవమానం తట్టుకోలేకపోతుంది. ఇంకా బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. పదే పదే గీత అన్న మాటలు గుర్తెచ్చుకుంటుంది. ఇంకోసారి నా కూతురు జీవితం తొంగి చూసావో నేను ఊరుకోను అని చెప్పి వార్నింగ్ ఇవ్వడం, అలాగే బయటికి ఎండేసి మొహం మీద తలుపు తట్టుకోలేకపోతుంది, అవమానంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అనన్య అటువైపు వెళ్తూ ఉంటుంది. ఇదేంటి అమ్మ ఇక్కడ ఉంది అని చెప్పి షాక్లో చూసి ఏ డ్రైవర్ కారాపు అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇదేంటి అమ్మ పిచ్చిదానికి వచ్చి కూర్చుంది, ఏంటి అమ్మ ఎక్కడున్నావు అని చెప్పి, అమ్మ నిన్నే ఏమేంటి చెప్పవేంటి అనే మాటలకి ఏం చెప్పాలి, నేను చెప్పలేనని చెప్పి కాంచన ఏడుస్తుంది. సరే నువ్వు చెప్పగానే వెళ్ళిపోతాను చెప్పి అనని అనగానే, అమ్మి నన్ను వదిలేసి వెళ్ళిపోతావేంటి, అమ్మకి ఏం జరిగిందో తెలుసుకోవా ఏంటి అని కాంచన కానీ ఓ అడుగుతుంటే ఇలాగే చేస్తున్నావు ఏంటి, అసలు ఏం చెప్పు అమ్మ అని చెప్పి అని అనగానే ఏడుస్తూ ఉంటుంది కాంచన. అమ్మ ఏమైంది అని చెప్పి అనన్య అనగానే ఆ విషయం గీత మెడపెట్టి బయటకు గెంటేశారు అమ్మి అని చెప్పి కాంచన ఏడుస్తుంది. అనన్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఏంటి నిన్ను ఇంట్లో గెంటేశారా, ఏమైంది అని అనన్య అడుగుతుంది. ఇంకా గీత అన్న మాటలు, విశ్వనాథ్ అన్న మాటలు అన్ని కాంచన చెప్తూ ఉంటుంది. ఇంకా షాక్ అవుతూ ఉంటుంది. అలాగే ఏం చేశారని చెప్పి కాంచన ఏడుస్తుందని బయటకు గెంటేశారు తోసారని చెప్పి ఏడుస్తుంటుంది. ఇంకా అన్నయ్యకి చాలా కోపం వస్తుంటుంది. ఇంత చేశారా, సరే వాళ్ళ సంగతి చెప్తాను రా అని చెప్పి అనన్య అంటూ కాంచన పట్టుకుని ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. అమ్మని మార్కెట్కి వెళ్తా అని చెప్పి సరేనే అనగానే సరే జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి గీత అంటది. అప్పుడు అనన్య కాంచనతో కలిసి లోపలికి వచ్చి అమ్మ అమ్మ నాన్న రండి అని చెప్పి అనన్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. విశ్వనాథ్ గీత వస్తూ ఉంటారు. చాలా కోపంగా అనన్య చూస్తూ ఉంటారు. అనన్యకి చాలా ఆవేశం వస్తూ ఉంటుంది. ఎందుకు అసలు ఏమనుకుంటున్నారు మీరు, పెద్దమ్మని తిట్టి మీరు అవమానిస్తారా, ఇంట్లో బయటకు గెంటేస్తారా అని అనన్య మాటలకి అసలు ముందు సన్మానం జరగాల్సింది నీకు అని చెప్పి విశ్వనాథ్ మాటలకి అనన్య షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా చాలా కోపంగా నిలదీస్తుంటుంది. నన్న అని చెప్పి అనగానే నోర్మి అని చెప్పి విష్ణు చేతి కొట్టబోతుంటాడు. కొట్టండి దీని అని చెప్పి గీత అంటూ ఉంటుంది. అన్నకి ఏం అర్థం కాదు. విష్ణు అలా చూస్తూ ఉంటుంది. ఆడపిల్ల అయిపోయావు, లేదా నువ్వు చేసిన పనికి ప్రాణం తీసే తప్పు లేదు అని విష్ణు అనగానే నాన్న అని చెప్పి అనగానే ఏంటి గొంతు పెంచని చెప్పి గీత అనమాట అనన్య మళ్ళీ షాక్ అవుతూ ఉంటుంది. చెల్లెలు కాపులు నిప్పులు పడ్డాకి అసలు నీకు మనసులకు వచ్చిందే అని చెప్పి పాపిస్తా అని చెప్పి గీత నిలదీస్తుంది. ఇంకా అనన్య షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే చూస్తూ ఉంటుంది.